హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో omlette egg curry చాలా డిఫరెంట్గా, సింపుల్గా, ఎవరైనా ఈజీగా చేసుకోగలిగేలాగా చూపిస్తానండి. ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ మనకి ఫిదా అవ్వాల్సిందే. ఈ omlette egg curry మా ఇంట్లో తరచూ నన్ను అడిగి మరీ చేపించుకుంటారండి, అంత బాగుంటుందన్నమాట. వేడివేడి అన్నంలోకి అలా ముద్ద కలుపుకుని తింటుంటే ఎన్ని ముద్దలు తింటున్నామో కూడా లెక్కుండదు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కడాయి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి, కొద్దిగా ఎక్కువే పడుతుందన్నమాట. కట్ చేసుకున్న రెండు పెద్ద పెద్ద మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకోండి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసేసుకొని మనకి ఆనియన్స్ మెత్తగా మగ్గిపోవాలండి. దోరగా అయ్యే వరకు మనం తిప్పుకుంటూనే ఉండాలి. ఇక్కడ కొంచెం టైం పడుతుంది, మీరు కొంచెం ఓపికగా తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మనకి ఈ కర్రీ అంతా ఉల్లిపాయలు మగ్గించడంలోనే ఉండిద్దండి, కొంచెం మాడినా టేస్ట్ అంతా పోయిద్ది అనమాట.
ఇప్పుడు
2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకుని ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కలిపేసుకోండి. కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి. మనకి ఉప్పు కారాలు మనం ఇందులో గుడ్లు వేసుకుంటాం కాబట్టి వాటికి కూడా సరిపోయేలాగా వేసుకోండి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత మనం కోడిగుడ్లు వేసుకుంటాం కదండి, దానికోసం ఇలా 4 గుంతలు చేసుకోండి. ఇలా గుంతలు చేసుకోవడం వల్ల మనం గుడ్డు వేసినప్పుడు ఇది అటు ఇటు స్ప్రెడ్ అవ్వకుండా ఉండిద్ది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఇవి మగ్గే వరకు ఉంచేసుకోండి. ఇలా మగ్గిన తర్వాత మనకు ఆల్రెడీ ఒక సైడ్ ఉల్లిపాయలు కొంచెం వేగిపోయి ఉంటాయి కదండి. ఇప్పుడు జాగ్రత్తగా దీన్ని కూడా తిప్పేసుకోవాలి. ఇలా ముక్కలు చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి నీట్గా జాగ్రత్తగా తిప్పేసుకోండి. ఇందులో గరం మసాలా కానీ కొత్తిమీర ఇవేమీ అవసరం లేదండి. ఈ ఉల్లిపాయలు మంచిగా వేగుంటాయి కదా, ఈ గుడ్డు ఉల్లిపాయ కలుపుకున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ 4 కూడా ఇలా తిప్పేసుకుని ఒక్కసారి మూత పెట్టేసి రెండు వైపులా కూడా మనం మగ్గించేసుకోవాలి. అంతేనండి, కర్రీ చాలా సింపుల్గా అయిపోయింది కదా. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మనం ఉల్లిపాయలు వేయించుకోవడంలోనే టేస్ట్ మొత్తం ఉండిద్ది అనమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.